నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. చండీగఢ్ జిల్లా కోర్టులో మామగారు అల్లుడి పైన ఫైర్ చేసి ఆయన చనిపోవడానికి కారకుడయ్యాడు. సదరు అల్లుడు ఐఆర్ఎస్ ఆఫీసరు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. ఇద్దరి మధ్య కుటుంబ తగాదాలున్నాయి. అన్ అది మనసులో పెట్టుకుని మామగారు అల్లుడి పైన ఫైర్ చేశాడు. ఇమీడియట్గా చనిపోయాడు. మామగారి పేరు మల్వీందర్ సింగ్ సిద్ధు. అతను తన ఆఫీస్లోని కూడా సస్పెండ్ అయ్యాడు. అతను తన కుటుంబ సభ్యులతో చండీగఢ్ ఫ్యామిలీ కోర్టుకు వచ్చాడు, ఏదో కేసు అటెండ్ అవ్వాలని. మామగారు అల్లుడి పైన తన తుపాకీతో ఐదు షాట్లు ఫైర్ చేశాడు. వెంటనే దెబ్బతిన్న అల్లుడిని హాస్పిటల్కి తరలించడానికి ప్రయత్నం చేశారు. మార్గమధ్యంలోనే చనిపోయాడు అల్లుడు గారు. వెంటనే పోలీసులు మామగారిని అరెస్ట్ చేశారు, కస్టడీలోకి తీసుకున్నారు, కేసు రిజిస్టర్ చేశారు. చూసారా, ఈ అగాత్యం, మామగారు అల్లుడిని చంపేయడం చాలా వింతగా ఉంది కదా. అంతే మరి.